కూడా. కానీ ఇక్కడున్న నాయకులకి కార్యకర్తలందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఉన్న వాళ్ళు అందరం కూడా దాదాపు 2014 జగనన్న పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాం, 14లో ఉన్నాం, 19లో ఉన్నాం, 24లో ఉన్నాం, 29లో ఉంటాం, 34లో ఉంటాం, పోతూనే ఉంటాం. వాళ్ళందరికీ తెలిసింది మా ఏమి ప్రతిపక్షం ఏం కొత్త కాదు. దాదాపు 15 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టి ఈ రోజుకి దాదాపు 15 సంవత్సరాలు అవుతా ఉంటే కేవలం 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. దాదాపు 2010 నుంచి తీసుకుంటే 2019 దాకా పోరాటం చేశాం. 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. మళ్ళీ కూడా 5 సంవత్సరాలు పోరాటం చేసేదానికి వెనకడుగు వేసేదానికి వెనకడుగు వేసే మనుషులు ఎవరు కాదు, అందరూ ధైర్యవంతులే. అందరం కూడా పోరాటం చేయగల శక్తి ఉన్న వాళ్ళమే, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా దేనికైనా తెగబడగలిగిన వాళ్ళమే, దేనికి కూడా వెనకడుగు వేసేవాళ్ళం కాదు. కాబట్టి అందరు కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తాను, ఎవరు కూడా మనం నిరుత్సాహం చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు మీటింగ్ చూసిన తర్వాత ఇంతమంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. రోజు రోజుకి మళ్ళీ మన సంఖ్య పెరుగుతూ పోతూ ఉంటుంది, ఒక పక్క తరుగుతూ పోతూ ఉంటుంది. 2029 ఎన్నికలకు వచ్చే తలకే మరోసారి YSR Congress party Nellore rural, Nellore టౌనే కాకుండా జిల్లాల్లో కూడా మరోసారి ప్రభంజనం రాబోతుందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటే చెప్తా ఉన్నాను అందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలకి కూడా, నాయకులందరికీ కూడా, పదవులు వేసేటప్పుడు దయచేసి అన్న జిల్లా పదవులు వేసేటప్పుడు ధైర్యంగా వచ్చి ప్రెస్లో మాట్లాడే వాళ్ళకి, లేదు అవసరమైతే పోరాటం చేసే వాళ్ళకి మాత్రమే పదవులు వేయండి. ఎందుకు చెప్తున్నానంటే జిల్లా అధ్యక్షులు కానీ యూత్ కానీ ఏదైనా కానీ తాడో పేడో తేల్చుకుందామన్న వాళ్ళకి పదవులు వేయండి అన్న. పదవి తీసుకొని ఇంట్లో దాంకునే వాడికి మాత్రం పదవి వేయొద్దు. పదవి తీసుకున్నాడు అంటే మాత్రం ఖచ్చితంగా వాడు 100 మందితో రావగలగాలి, అవసరమైతే దేనికైనా సిద్ధపడగాలి. మహా అంటే ఏం పెడతారు, జైల్లో పెడతారు, కేసులు పెడతారు. అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, కొత్త ఫ్యాషన్ వచ్చేసింది రాజకీయాలలో, రాగానే కేసులు పెట్టడం, జైలుకి పంపించి ఆనందం పొందటం. కానీ మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఏం పర్వాలేదు, భారతదేశంలో ముఖ్యమంత్రులు చాలా చాలా మందే పోయినారు, మనమేం కాదు, 10 రోజులు అలా పోయి ప్రశాంతంగా అలా వద్దాం అంతే. ఏం దానికోసం మన ఆత్మాభిమానాన్ని చంపుకోవాల్సిన అవసరం లే, దేన్ని చంపుకోవాల్సిన అవసరం లే. ఏమవుతుంది, నువ్వు ఒకటి ఇస్తే నీకు 2 వస్తాయి రేపు, అంతే. కాబట్టి ఎవరైనా కూడా అందరం కూడా కలిసికట్టుగా ఒక యూనిట్గా పనిచేద్దాం. జిల్లాలో ఎవరికి సమస్య వచ్చినా అందరూ ఒకటిగా నిలబడదాం. అది టౌన్ వచ్చినా, రూరల్ వచ్చినా, ఇంకో నియోజకవర్గం వచ్చినా కూడా సమష్టిగా పనిచేద్దాం, కృషి చేద్దాం, ఒకే లక్ష్యంతో పనిచేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం, మన కార్యకర్తని కాపాడుకుందాం, మన నాయకులకు అండగా ఉందాం అని చెప్పి అదేవిధంగా ముందుకు వెళ్దాం, పోరాటం చేద్దాం, కలిసి ఏమీ కాదు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.